చలికాలంలో చాలా మంది యూరిక్ యాసిడ్ తో బాధపడుతున్నారు. అసలు యూరిక్ యాసిడ్ అంటే ఏంటి? సో ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
See, uric acid high అవడం వల్ల అనే దాని డిసీజ్ ఏమంటారు, గౌట్ అని అంటామండి.
ఓకే.
గౌట్. సో ఇది ఎవరికి ఎక్కువ పెరుగుతుంది అంటే కనుక మన బాడీలోంచి యూరిక్ యాసిడ్ అనేది సరిగ్గా బయటికి వెళ్ళలేనప్పుడు, బాడీలో ఉండిపోయినప్పుడు ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. పెరిగిపోయి కాళ్ళ భాగంలో ఉండిపోయి కాళ్ళ నొప్పులు రావటము జరగడం సాధారణంగా జరుగుతుంటాయి. సో కిడ్నీస్లో ఏదో ఇష్యూ ఉందని అర్థం.
ఓకే.
అంటే కిడ్నీ సరిగ్గా ఫిల్టరేషన్ చేయట్లేదనో లేకపోతే కిడ్నీస్లో సమ్ ఇష్యూ వచ్చిందనో మేము అబ్జర్వ్ చేస్తాం. సో దానికి రిలేటెడ్ టెస్ట్లు అన్ని చేసినప్పుడు, ఆ యూరిన్ టెస్టులు కానీ కిడ్నీ ఫంక్షన్ టెస్టులు కానీ చేసినప్పుడు బయటపడుతుంటాయి. ఇవి నిర్ధారించిన తర్వాత వీళ్ళకి యూరిక్ యాసిడ్ ఇష్యూ ఉందని తర్వాత ఫస్ట్ వాళ్ళని అడిగే క్వశ్చన్ ఏంటంటే 2 questions. High consumption of non veg like chicken కానీ మటన్ కానీ రెడ్ మీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. రెండు, ఆల్కహాల్ కన్జంప్షన్. ఎక్కువ ఆల్కహాల్ కన్జంప్షన్ చేసే వాళ్ళకి, డైలీ చేసే వాళ్ళకి, లేకపోతే వీక్లీ 2 times 3 times చేసే వాళ్ళకి, వీక్లీ 1 టైం చేసే వాళ్ళకి కానీ కూడా ఈ మినిమం అంటే అడిక్షన్లో ఉన్న వాళ్ళు, అంటే కంపల్సరీ వీకెండ్ వస్తే తాగాలి అన్న వాళ్ళకి కంపల్సరీగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ కంపల్సరీ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళని మీరు 2 క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆ 2 ఇష్యూస్ ఉంటాయి కనుక తగ్గించమని చెప్తాం.
ఏ జాగ్రత్తలు తీసుకుంటే తగ్గొచ్చు వాళ్ళకి? అంటే మినిమం నార్మల్ గానే పెట్టుకోవచ్చు.
జనరల్గా చాలా మంది ఆర్గాన్ మీట్స్ తింటారు.
రెమెడీస్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ లివర్ తింటారు, కొంతమంది బేజా అంటారు, కొంతమంది ఇంకా గిజార్డ్స్ అంటారు, సో ఇవన్నీ అంటారు.
ఆహాహా. అవును, కందనకాయలు అంటే
సో ఈ ఆర్గాన్ మీట్స్ తినే వాళ్ళకి యూరిక్ యాసిడ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ అలానే దాంతోపాటు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసేవాళ్ళు, అంటే ఆల్కహాల్తో పాటు నాన్ వెజ్ కన్జ్యూమ్ చేసే వాళ్ళు కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
My God.
So రీసెంట్గానే మేము ఒక వీడియోలో చెప్పామన్నమాట, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కూడా ఒకవేళ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మానేయమనే వాళ్ళు వెంటనే మానేయలేరు.
అవునవును అవును,
బట్ ఓకే, యావరేజ్గా తీసుకునే వాళ్ళు కంట్రోల్ చేసుకుని ఎలాంటి ఆహారం తీసుకుంటే ఇవన్నీ రావని చెప్పి ఒక వీడియో చెప్తే అది పెద్ద వైరల్ అయిపోయింది.
కంట్రోల్ చేసుకుంటూ.
కానీ బట్ స్టిల్ పాయింట్ ఏంటి అంటే ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎంత తక్కువ నాన్ వెజ్ తీసుకుని వెరీ సాఫ్ట్ ఫుడ్ లాంటివి తీసుకుంటే కనుక బెటర్, లైక్ సలాడ్స్ లాంటివి తీసుకుంటే బెటర్. బట్ మేము ఎంకరేజ్ చేయము ఆల్కహాల్ తీసుకోమని చెప్పి, వాళ్ళు అడిగినప్పుడు క్వశ్చన్స్ అడిగినప్పుడు మేము ఆన్సర్ చెప్పాలి కాబట్టి ఇలా అయితే కొంచెం better, something is better than nothing అన్నట్టుగా. సో అలా మేము వాళ్ళకి అడ్వైస్ చేస్తుంటాం అన్నమాట.
రైట్.
బట్ ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అన్నది కంపల్సరీగా ఒక 35 ఏజ్ దాటిన తర్వాత కొంతమందిలో డెవలప్ అవడం మేము చూసాం. ఎందుకంటే హ్యాబిట్స్ వల్ల, డైలీ హ్యాబిట్స్ వల్ల, మెయిన్లీ ఆల్కహాల్ అండ్ ఎక్కువ ఎక్సెస్ నాన్ వెజ్ తినే వాళ్ళకి మేము ఇది అబ్జర్వ్ చేస్తుంటాం.
ఆహారం అనేది జీవన ఇంధనం అంటాం, ఎందుకు?
ఇవాళ మనం ఇలా ఉన్నామంటే మనం ఏం తిన్నామో మనం దాన్ని బట్టి ఉన్నాం. So we are what we eat అని చెప్పి అంటాం అనమాట. సో ఇంధనం అంటే ఫ్యూయల్ ఆబ్వియస్లీ. ఎందుకంటే పొద్దుంచి సాయంత్రం వరకు పనిచేయాలి అంటే మనకి గ్లూకోజ్ అనేది మన బాడీలో కావాలి. సో ఇంధనం అంటే ఇప్పుడు కారుకి ఒక పెట్రోల్ ఎలాంటిదో మన శరీరాన్ని కూడా, మన శరీరం చెప్పాలి అంటే ఒక ఇండస్ట్రీ లాంటిది, ఒక కెమికల్ ఇండస్ట్రీ. మన బాడీలో చాలా ప్రాసెస్ జరుగుతుంటాయి. ఈ ప్రాసెస్ జరిగినప్పుడు చాలా వేస్ట్ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ అవుతుంటాయి. అలాగే అవసరమైన ఫ్రీ రాడికల్స్ అంటాం, అంటే క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వీటన్నిటిని నియమిస్తూ, వీటన్నిటి ఈ పరికరం మనం పనిచేస్తూ, మన బాడీలో జరిగే ప్రక్రియలన్నింటినీ మేనేజ్ చేస్తూ బాడీ ముందరకు సాగాలి అంటే కనుక మనకి ఇంధనం కావాలి. ఆ ఇంధనం అంటే మన ఫుడ్. సో సరైన ఇంధనం వేస్తే, ఇప్పుడు పెట్రోల్ కారులో మనం పెట్రోల్ వేస్తేనే పనిచేస్తుంది, డీజిల్ వేస్తే పనిచేయదు. అలాగే డీజిల్ కార్లో డీజిల్ వేస్తే పనిచేస్తుంది, పెట్రోల్ వేస్తే పనిచేయదు. అలాగే మన శరీరానికి మన ఏజ్ తగ్గట్టుగా, మన హైట్ తగ్గట్టుగా, మన వెయిట్ తగ్గట్టుగా ఏ టైంలో ఏం తినాలి, ఆహారాలు కానీ పౌష్టికాహారాలు కానీ ఏం కావాలో సరైన మోతాదులో తిన్నప్పుడే మన బాడీకి ఇంధనం అనేది సరిగ్గా పనిచేస్తుంది. ఆ ఇంధనం కనుక సరిగ్గా ఇవ్వకపోతే అది కాస్త డిఫరెంట్ ఇష్యూస్, థైరాయిడ్ కానీ, ఊబకాయం కానీ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ వీటన్నిటికీ దారితీస్తుంటుంది. సో సరైన ఇంధనం వాడితేనే మన జీవన శైలి అనేది బాగా జరుగుతుంది.